Hello friends, welcome back to our channel. పాకిస్తాన్లో మరోసారి సైనికుల లక్ష్యంగా ఉగ్రదాడి జరిగింది. ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లోని పాక్ సైనిక స్థావరంపై మంగళవారం తెల్లవారుజామున ఆత్మాహుతి దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో కనీసం ఇరవై మూడు మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్సులోని డేరా ఇస్మాయిల్ ఖాన్ జిల్లాలో ఉన్న సైనిక స్థావరంపై దాడి జరిగినట్లు అధికారులు తెలిపారు. ఈ ఆత్మాహుతి దాడికి బాధ్యత వహిస్తూ పాకిస్తానీ తాలిబాన్లు ప్రకటన చేశారు. ఆత్మాహుతి దాడి జరిగిన సమయానికి సైనికులంతా గాఢ నిద్రలో ఉన్నారని అధికారులు వెల్లడించారు. సాధారణ దుస్తుల్లో ఉండటం వల్ల వీరంతా సైనికులేనా అనేది ఖచ్చితంగా గుర్తించలేకపోతున్నామని చెప్పారు. ఈ ఘటనలో మరో ఇరవై ఏడు మందికి గాయాలయ్యాయని, వారిని చికిత్స కోసం ఆసుపత్రికి తరలించినట్లు అధికారులు పేర్కొన్నారు. తాత్కాలిక సైనిక స్థావరంగా వినియోగిస్తోన్న పాఠశాల భవనం వద్ద పేలుడు పదార్థాలతో కూడిన వాహనాన్ని నిలిపి ఉంచినట్లు గుర్తించారు. పేలుడు ధాటికి మూడు గదులు కుప్పకూలిపోగా శిథిలాల కింద చిక్కుకున్న మృతదేహాలను బయటకు తీయడానికి ప్రయత్నిస్తున్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. పాకిస్తాన్ తాలిబాన్లకు చెందిన తెహ్రీకి జిహాద్ పాకిస్తాన్ మంగళవారం తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాలకు ఆత్మాహుతి దాడికి తామే పాల్పడినట్లు ప్రకటించింది. ఈ ఘటనపై పాకిస్తాన్ సైన్యం ఇంతవరకు స్పందించలేదు. పాక్లో ఇటీవల ఉగ్రదాడుల ఘటన పెరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో తాలిబాన్లు రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పెద్ద సంఖ్యలో నమోదవుతున్నాయి. ఆఫ్ఘన్ నుంచి రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా బలగాల ఉపసంహరణ తర్వాత పొరుగున ఉన్న తిరుగుబాటు విజయంతో ఇస్లామిక్ యోధులు ధైర్యంగా ఉన్నారని విశ్లేషకులు అంటున్నారు. గతేడాదితో పోల్చితే ఈ ఏడాది ప్రథమార్థంలోనే దాదాపు ఎనభై శాతం దాడులు పెరిగినట్లు Pakistan Institute for Class Conflict and Security Studies నివేదించింది. సరిహద్దుల వెంబడి ఉగ్రవాద గ్రూపుల కార్యకలాపాలు కొనసాగుతున్నాయన్న పాక్ ఆరోపణలను తాలిబాన్లు తరచూ తోసిపుచ్చుతూనే ఉన్నారు. తాలిబాన్ భావజాలాన్ని పంచుకునే తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీతో పాక్ పెనుముప్పును ఎదుర్కొంటోంది. ఈ ఏడాది జనవరిలో ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్సుల రాజధాని పెషావర్ నగరంలో ఎనభై మంది పోలీసుల చావుకు కారణమైన మసీదు బాంబు పేలుళ్ల వెనుక టీటీపీ హస్తముంది. సెప్టెంబర్లో దేశీయ పర్యాటకులకు ప్రసిద్ధి చెందిన చిత్రాల్లో వందలాది టీటీపీ ఉగ్రవాదుల దాడిలో నలుగురు సైనికులు మరణించారని ఇస్లామాబాద్ తెలిపింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.